చెప్తున్నాను సార్, గంగాధర్ గారు.
గంగాధర్ చేశాడు. గంగాధర్ కాంట్రాక్టరా?
కాదు సార్, అంటే సిక్స్టీ సి కింద మనం విత్డ్రా చేసి వర్క్ అవ్వట్లేదని ఇచ్చిన వర్క్ సార్ అది.
ఎందుకు అలా టెండర్ పిల్లలు కదా, అది చేయాలి కదా.
అంటే మరి
ఎలా తీసుకు ఈ చేతకాని ఎమ్మెల్యే గడికి ఏమో బెంగళూరు వెళ్ళి తెచ్చుకోవడం అలవాటు చేత కాదు. డిలే చేసేది ఎన్నాలండి ఇన్ని సంవత్సరాల రోడ్డు ఎప్పుడు డబ్బు ఇచ్చాను నేను? మా జనాలు గొర్రెలు, వాళ్ళకి అర్థం అవుతుంది. అయ్యని పోతే డబ్బులు ఇచ్చినా అవతల పార్టీకి ఓటేస్తారు కదా. ఏం చేస్తారు కర్మ. ఇప్పుడు ఇచ్చారు మీరు, ఏ ఖాళీ లేదా?
డబ్బులు నాకు గిట్టుబాటు అవ్వదు అనేసి వదిలేసే చేయననేసి రాశారు సార్, టర్మినేట్
త్రీ
రాశాడు రాశాడు ఓకే.
చేశారు. సీ కింద ఆయనతో ఇచ్చేసేసుకొని ఇప్పుడు నామినేషన్ బేస్ మీద ఇవ్వండి, తొందరగా చేయండి అని చెప్పి
అవునమ్మా, ఒరే నీ బాబు నేను
అంతే సార్. అయ్యారు
అవును సార్, ఐఆర్ సార్, ఐఆర్ అది ఇప్పుడు విత్డ్రా చేసి ఇచ్చిన కాంట్రాక్ట్
ఏయ్ అది గంగాధర్ ఎవరు? అబద్ధాలు ఆడకండి, అబద్ధాలు ఆడద్దు.
అంటే ఒరిజినల్గా ఐఆర్ కన్స్ట్రక్షన్ సార్.
టెండర్ ఎవరికి వచ్చింది?
అదే సార్ ఐఆర్.
కాదు. మీకు మీకంటే ఎక్కువ తెలియదు కానీ నేను నేర్చుకోండి. బెరమ్స్ చేసేటప్పుడు పది టన్నుల రోలర్తో తొక్కాల అంతే అంటారండి. ఇక్కడ తొక్కింది ఏంటంటే మూడు టన్నుల రోలర్తో తొక్కించారు. ఈ బెరమ్స్ ఈ రోడ్డు వేసి బెరమ్స్ అన్ని మూడు టన్నుల రోలరే. అసలు యాక్చువల్గా రికార్డ్ సిస్టమ్స్ ప్రకారంగా పది టన్నుల రోలర్తో తొక్కాల, అది స్టాండర్డ్స్, ఆర్అండ్బి స్టాండర్డ్స్. కానీ ఇది ఏం చేశారంటే ఎమ్మెల్యే గారికి లొంగిపోయో, లేదా మంత్రి గారికి లొంగిపోయో, లేదా రెండో రెడ్డి గారు ఎవడో విజయసాయి రెడ్డి మాట నమ్మేసో మొత్తం మీద రాత్రి రాత్రి మీద చేస్తారు, అయిపోయింది. ఇప్పుడు నేనేం చేశానంటే దీని మీద ఎంక ఎస్సీ గారిని అనిపించి ఎంక్వైరీ చేయమన్నా.
ఈ ఇప్పుడు వచ్చి క్వాలిటీ కంట్రోల్ కూడా చేయలేదు. క్వాలిటీ కంట్రోల్ కూడా పిలిచాను నేను. ఆ అమ్మాయి అబ్బాయి వచ్చారు, వాళ్ళు కూడా టెస్ట్ చేసి ఈ గారికి ఎస్ఐ గారికి రిపోర్ట్ ఇవ్వాలా. ఇప్పుడు వాళ్ళు అడిగితే మాకు రిపోర్ట్ రాలేదు అంటున్నారు. రిపోర్ట్ రాకుండా ఫైనలైజ్ చేయకుండా బిల్లు ఎలాగిస్తారు? బిల్లు ఇవ్వడానికి వీలు లేదు. ఇది ఒరిజినల్ కాంట్రాక్టర్ ఒకడు, పని చేసినట్టు ఒకడు. ఇక్కడ కూడా మళ్ళీ ఆ ఒరిజినల్ కాంట్రాక్టర్ పక్క తోసేసి ఆ ఎమ్మెల్యే గారు ఎవరు చెప్పారని చెప్పి వీళ్ళు చేస్తుంటారు. ఏదేమైనా తప్పు జరిగింది ఇక్కడ. ఆ తప్పును కప్పించుకోవడానికి కోసం ఇవాళ ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ అంతా బాధ నానా దారులు ఎదుగుతున్నారు. నేను ఆర్ఎండ్బి మినిస్టర్ కొనాలి చేశాను కాబట్టి నాకు నాలెడ్జ్ ఉంది. అంచేత అందుకే పిలిచాను, ఎస్సీ గారిని పిలిచాను, మేడం గారు వచ్చారు, పాడేరి ఈ గారు అందరూ, ఈ గారు కూడా వచ్చారు. ఈ ఇది ఇమీడియట్గా ఒక వారం రోజుల్లో నాకు రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. దాని మీద నేను గవర్నమెంట్ నుంచి ఎంక్వైరీ చేసి ఒక నిర్ణయం తీసుకొని ఒకవేళ ఆఫీసు తప్పు ఉంటే ఇమీడియట్గా సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఇంకా వినకపోతే నేను స్పీకర్ అవుతాను కాబట్టి, ఇరవై నాలుగు స్పీకర్ అవుతున్నాను కాబట్టి ఆ అసెంబ్లీలో గంటల కొద్ది నిలబెట్టే హక్కు నాకు ఉంది. పనిష్మెంట్ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు నాలుగు గంటల వరకు నుంచోవచ్చు అసెంబ్లీలో. ఆ పనిష్మెంట్ కూడా ఇస్తాను. ఎందుకంటే నా కాన్షియన్స్ ఇది. నా కళ్ళ ముందు ఇంత ఘోరం జరుగుతుంటే వీళ్ళు సపోర్ట్ చేశారు. అదొకటి. ఎమ్మెల్యే గారి ప్రెషర్ ఉంది. ఎందుకంటే వారోత్సవాలు చేసాడు కదా, కేకులు కట్ చేసి, మళ్ళీ దిక్కుమాల రోడ్డుకి ఏమో వారం రోజులు వారోత్సవాలు, దానికి మీరు అందరూ రికార్డింగ్ చేయడం సరే అయిపోయింది. ఇది రెండోది నర్సీపట్నం మున్సిపాలిటీ రోడ్డు ఉంది. ఆ రోడ్డు ఆర్ఎన్బిది, మున్సిపాలిటీ డబ్బుతో బూడిద పోసి రోలింగ్ చేసేసారు. ఇప్పుడు ఎస్ఐ గారిని అడిగితే మాది కాదు అంటారు. నీ కాదు, నీ ఆస్తి అది. ఆర్ఎన్బి ఆస్తి. మున్సిపల్ ఆస్తులు వేరు, పంచాయతీ ఆస్తులు వేరు, ఆర్ఎన్బి ఆస్తులు వేరు. ఆర్ఎన్బి ఆస్తుల మీద ఏదైనా వర్క్ చేయాలంటే ఆర్ఎన్బి వాళ్ళు చేయాలా. ఎమ్మెల్యే ఒత్తిడి ఉంది. మా కమిషనర్ కూడా దిక్కుమాలోడు ఉన్నాడు అక్కడ నర్సీపట్నం. అప్పుడే నా దగ్గరకు వచ్చాడు, రమ్మని అక్కడ ఉండమని చెప్పాను. ఆడ మాటలు ఎమ్మెల్యే మాటలేని ఇది సిమెంట్ పౌడర్ క్రషర్ బుక్ తీసుకొచ్చి చేసి తడిపేసి రోలింగ్ చేసేసారు. ఆ రోలింగ్ చే రాత్రిపూట రోలింగ్ చేస్తుంటే అక్కడే ఉన్న డిఈ మాట్లాడలే, నాకు తెలియదు అంటాడు. నర్సీపట్నంలో ఉంటాడు అతను. నర్సీపట్నంలో పబ్లిక్ రోడ్డు మీద రోలింగ్ చేస్తూ ఉంటే నాకు తెలియదు అంటాడు. ఏంటి ఒరే ఎవడరా నువ్వు, నా ఆస్తి ఆర్ఎన్బి ఆస్తులు నువ్వు రోడ్డు ఏంటి అంటే అడగాలి కదా. ఇదంతా ఎలక్షన్ కుంభకపోయిపోరండి. మళ్ళీ చంద్ర ఆడు ఇది శాడిస్టోడు వచ్చేస్తాడు, మళ్ళీ మన ఎస్సీలు ఉండొచ్చు అలా ఏం చెప్తే చేస్తారండి. దేవుడి దయ వల్ల ప్రజల దయ వల్ల ప్రభుత్వం మారిందండి. ఇప్పుడు మేము చూసుకోవాలి కదా, దాన్ని సరిదిద్దవలసిన బాధ్యత నా మీద ఉంది కదా. సరిదిద్దడానికి వచ్చాను, వాళ్ళు కూడా రమ్మన్నాను. అది కూడా చూస్తాం, రోడ్డు చూస్తాం, చూసి ఏం చర్య తీసుకొని చేసుకొని దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మాత్రం నేను వదిలిపెట్టను.